అందరికీ నమస్కారం. ఈరోజు గంగపట్నం గ్రామ పంచాయతీలో 19 మందికి కొత్తగా పెన్షన్ మంజూరు చేయడం అయింది. గత 4 ఏళ్లుగా వీళ్ళు అర్హులైనప్పటికీ కూడా ఈ పెన్షన్లు మంజూరు కాలేదు. కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల వల్ల అతి త్వరలో వీళ్ళందరికీ 19 మందికి పెన్షన్ రావడం జరిగింది. ఇదిగాక మాట ఇచ్చిన ప్రకారం 50 ఏళ్ళకి బీసీలకి మరియు మహిళలందరికీ కూడా పెన్షన్లు త్వరలోనే మంజూరు చేస్తామని ప్రభుత్వం ముందుగా చెప్పి ఉన్నది. ఆగస్టు 15 నుంచి మహిళలందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణాన్ని కూడా ఉపయోగించుకొని అందరూ వాళ్ళ యొక్క కార్యక్రమాలు నిర్వహించుకోవాలని కోరుకుంటున్నాం. ముఖ్యంగా మనకి పల్లెకారులు ఈ గ్రామంలో ఉన్నారు. వాళ్ళకి రోజు రాను పాను ఇంచుమించుకు 100 రూపాయలు ఆర్టీసీ బస్సుకు అవుతుంది. మరియు పక్కన ఫ్యాక్టరీలు పనిచేసుకునే వాళ్ళు, కూలీలకు వెళ్ళే వాళ్ళందరూ కూడా, ఆడవాళ్ళందరూ కూడా ఆ 100 రూపాయలు కూడా మిగిలే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుని ప్రతి ఒక్కరికి ఉచిత ఆర్టీసీ ప్రయాణాన్ని నిర్వహించడానికి సిద్ధపడి ఉంది. కాబట్టి అందరూ ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకొని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన ప్రతి నాయకుడికి, సచివాలయ సిబ్బందికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.